హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చాక్లెట్లని ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా చాక్లెట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ చాక్లెట్లు చేసుకోవడానికి మనకు చాక్లెట్ కాంపౌండ్ అయితే కావాలండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుందనమాట. నేనైతే దీన్ని మీషోలో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాక్లెట్లు చేసుకోవడానికి డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అలాగే మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ కావాలి. ఇక్కడ నేను తీస్తున్నది అయితే డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అనమాట. ఒక్కొక్క ప్యాకెట్ 400 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే దాదాపుగా 200 గ్రామ్స్ అయితే తీసుకొని చాకుతో ఇలా తురిమేసుకుంటున్నాను. ఇలా చాక్లెట్ని కత్తితో మొత్తం తురిమేసుకున్న తర్వాత ఒక కప్పుతో కొలుచుకోండి. సో మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ వేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని 2 కప్పులు తీసుకున్నామంటే ఒక కప్పు మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోవాలండి. ఇలా తురుముకున్న చాక్లెట్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. అలాగే దీంతోపాటు మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ని కూడా ఒక కప్పు దాకా తురిమేసుకొని దాన్ని కూడా బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ చాక్లెట్ మొత్తాన్ని కరిగించుకోవాలండి. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నెలో సగం వరకు నీళ్లు తీసుకొని నీళ్ళనైతే బాగా మరగనివ్వండి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్న టైంలో మనం చాక్లెట్ వేసుకున్న బౌల్ని అయితే ఆ గిన్నె పైన పెట్టుకోవాలండి. నీళ్లు పెట్టుకునే గిన్నె పైన చాక్లెట్ వేసుకున్న బౌల్ అయితే కరెక్ట్గా సరిపోయేలా చూసుకోండి. ఇలా బౌల్ పెట్టిన తర్వాత కొద్దిసేపటికైతే ఆ వేడికి చాక్లెట్ అయితే ఇలా కరగడం స్టార్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, చాక్లెట్ అయితే కరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు అందులో ఒక చిన్న క్యూబ్ బటర్ వేసుకోండి. ఇక్కడ బటర్ కొలత అయితే ఏమీ ఉండదండి. చాక్లెట్ని కరిగించుకుంటూ అవసరమైతే మధ్య మధ్యలో వేసుకుంటూ కరిగించుకోవాలన్నమాట. బటర్ వేసుకొని కరిగించుకునే కొద్దీ చాక్లెట్ అయితే ఇలా కొద్దిగా లూజ్గా అవుతుందండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే ఇంకొద్దిగా బటర్ యాడ్ చేసుకుంటూ కరిగించుకోండి. మనకు చాక్లెట్ మొత్తం లూజ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఇలా బటర్ వేసుకుంటూ కరిగించుకోవాలండి. చాక్లెట్ గట్టిగా ఉంది కదా అని అస్సలు నీళ్ళు యాడ్ చేయకండి. ఇది కరిగే కొద్దీ లూజ్గా అవుతుందన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇలా కరిగించుకునే కొద్దీ చాక్లెట్ ఇలా లూజ్గా అయిపోయి సిల్కీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, చాక్లెట్ అయితే మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇలా మొత్తం బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. ఇప్పుడు ఈ చాక్లెట్ని చాక్లెట్ మౌల్డ్లో ఫిల్ చేసుకోవాలండి. ఈ చాక్లెట్ మౌల్డ్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయన్నమాట. చాక్లెట్ని కొద్ది కొద్దిగా ఇలా స్పూన్తో తీసుకుంటూ మొత్తం ఫిల్ చేసేసుకోవాలి.
ఇలా చాక్లెట్ ఫిల్ చేసుకునేటప్పుడు అవసరమైతే డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని మధ్యలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే బాదం పప్పుల్ని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని మధ్యలో పెట్టేశాను అనమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ పెట్టడం వల్ల పిల్లోళ్ళు చాక్లెట్లు అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, సో దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా తినేస్తారండి. చాక్లెట్ మొత్తం మౌల్డ్లో ఫిల్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఎక్స్ట్రా చాక్లెట్ అయితే ఉంటుందండి. దాన్ని కత్తితో వీడియో క్లిప్లో చూపించిన విధంగా కత్తికి రాంగ్ సైడ్లో పెట్టేసి ఇలా నీట్గా ఒకవైపు నుంచి అనుకుంటూ వస్తున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. మనం తీసుకున్న చాక్లెట్ మౌల్డ్ అయితే సిలికాన్ది కాబట్టి మొత్తం నీట్గా వచ్చేస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, పైన ఎక్స్ట్రా ఏం లేకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు వదిలేసామంటే చాక్లెట్లు అయితే గట్టి పడిపోతాయండి. చూపిస్తాను చూడండి, 20 నిమిషాల కల్లా చాక్లెట్లు అయితే చక్కగా రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంట్లో ఏదైనా చిన్నపిల్లల బర్త్డే ఉన్నప్పుడు ఇలా ఇంట్లోనే చాక్లెట్ ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లలందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇక్కడ రెడీ అయిపోయిన చాక్లెట్ని తీసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చాయో చూడండి. చాక్లెట్లు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. నేను మధ్యలో బాదం పప్పు పెట్టాను కదా, దానివల్ల కొద్దిగా బాదం పప్పు అలాగే కనపడుతుందన్నమాట. బాదం పప్పు పెట్టని చాక్లెట్లు అయితే చాలా చాలా నీట్గా వచ్చాయండి. పిల్లల బర్త్డే అప్పుడు ఇలా చాక్లెట్లు చేసి ఇచ్చామంటే వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారనమాట. ఈసారి మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డే ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మనకు చాక్లెట్లు బయట కొన్నట్టు అఫీషియల్గా ఉండాలంటే ఇలా సిల్వర్ పేపర్లో పెట్టేసి ర్యాప్ చేసేయండి. అచ్చం షాప్లో కొన్నట్లుగానే ఉంటాయండి. మనకు కావాలనుకుంటే చాక్లెట్ల కవర్లు కూడా దొరుకుతాయండి. నేనైతే ఇలా అల్యూమినియం ఫైల్లో పెట్టేసి చుట్టేశానండి. చూసారు కదా చాక్లెట్లు ఎంత బాగా వచ్చాయో. అచ్చం షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయండి. మా పిల్లలకైతే ఈ చాక్లెట్లు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇంట్లో ఏదైనా బర్త్డే అకేషన్ ఉన్నప్పుడు జస్ట్ కాంపౌండ్ కొనుక్కొని ఇలా చాక్లెట్లు చేసి ఇచ్చామంటే పిల్లలు అయితే సర్ప్రైజ్ ఫీల్ అయిపోతారండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.